Hi friends, welcome back to our channel. మాంసాహారుల్లో చాలామంది ఇష్టపడేది చేపలు కదండి. చేపల్లో కూడా మనకు తెలిసి చాలా రకాలు ఉంటాయి. ఇవాళైతే నేను కొర్రమీను చేపలతోటి పులుసు చేయబోతున్నానండి. ఇక్కడ చేపల పులుసు కోసం నేను వన్ కేజీ కొర్రమీను చేపలను తీసుకున్నానండి. నేను ఇక్కడ చూపించబోతున్న ప్రాసెస్లో ఓన్లీ కొర్రమీను చేపలనే కాదండి, ఏ రకం చేపలనైనా మనం వండుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే రెండు మీడియం సైజ్ టమోటాలు, ఐదు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న పచ్చి మామిడికాయని తీసుకొని ఇలా అన్నిటిని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక పులుసు కోసం రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టుకున్నాను. మసాలా కోసం అయితే ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా మెంతులు, ఆవాలు, అలాగే మిరియాలు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా ఇలా కలబెట్టుకుంటూ. అలాగే చివరిగా ధనియాలు కూడా యాడ్ చేసుకొని వాటిని ఇలా వేయించుకోవాలండి. ఆ తర్వాత వీటిని రోట్లో వేసుకొని నేను దంచుకుంటున్నాను. మీరైతే మిక్సీ పట్టుకున్న ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో పులుసుకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం తాలింపు గింజలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకుంటూ మనం కట్ చేసి ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా రాక్ సాల్ట్ వేస్తున్నానండి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. మాడిపోకుండా ఇలా కలబెట్టుకుంటూ ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి ఉంచుకున్నటువంటి టమోటా ముక్కల్ని కూడా వేసుకొని తాలింపు మాడిపోకుండా ఇలా కలబెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని వీటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలబెట్టుకోవాలండి. ఇందులో ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను చిన్న స్పూన్తో కాబట్టి టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అదే పెద్ద స్పూన్తో అయితే వన్ టేబుల్ స్పూన్ పసుపు సరిపోతుంది. అలాగే పచ్చి మామిడికాయ ముక్కల్ని కూడా ఇందులోనే యాడ్ చేసి ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ప్రిపేర్ చేసి ఉంచుకున్నటువంటి చింతపండు పులుసును కూడా ఇందులోనే యాడ్ చేశాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వేసానండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలబెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్నటువంటి పౌడర్ ఉంది కదండి, అదే దినుసుల పౌడర్ అండి, ఆ పౌడర్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను పెద్ద గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి.
తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నేను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే చేస్తున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి చేపల క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ. మనం హై ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకుంటే మాత్రం మొత్తం మాడిపోతుందండి గ్రేవీ మొత్తం. సో ఇలా మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి పులుసుని. పులుసు ఇలా ఉడకబట్టిన తర్వాత ఇందులో నేను శుభ్రంగా కడిగి ఉంచుకున్నటువంటి కొరమేను చేపల ముక్కల్ని కూడా వేసేస్తున్నాను. చేపల్ని యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి నిదానంగా ఇలా గరిటెతో కలియబెట్టుకోవాలండి, ఎందుకంటే చేపలు త్వరగా చిదురైపోతాయి కదా. సో తర్వాత నేను గంట యూస్ చేయట్లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో చేపల్ని ఉడికించుకున్నట్లయితే చేపలు బాగా ఉడికిపోతాయండి. ఆ తర్వాత కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొర్రమీను చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ కూర మనకు అప్ టు త్రీ డేస్ వరకు చాలా బాగుంటుందండి. యాక్చువల్గా చేపల కూర అనేది మనకి పెద్దలు చెప్తుంటారు కదండి, ఆ రోజు అంటే చేసుకున్న రోజు కంటే పక్క రోజు ఎంతో టేస్ట్గా ఉంటుంది అని. సో మీరు ఎప్పుడైనా చేపల కూర చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ చేసుకోండి, ఆఫ్టర్నూన్కి అది చాలా చాలా బాగుంటుంది. ముక్కలకి పులుసు బాగా పడుతుందండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.